హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి చూస్తేనే అర్థమైపోతుంది కదా, చేపల పులుసు, Fish curry. ఇది పర్ఫెక్ట్ టేస్ట్ రావాలంటే మనం ఫాలో అవ్వాల్సిందల్లా పర్ఫెక్ట్గా మసాలా అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్లో తీసుకోవడం, దాంతోపాటు చింతపండు రసం కరెక్ట్గా కనుక తీసుకుంటే పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా ఏ విధంగా చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ చూపించాను. మనకు రెస్టారెంట్లో Fish curry ఏ విధంగా ఉంటుందో ఆ టేస్ట్ వచ్చి తీరాల్సిందే. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీరా నేనైతే వేస్తున్నాను. జీరా అనేది ఎక్కువసేపు వేగకూడదు, ఒక 30 సెకండ్స్, 30 సెకండ్లు వేగనివ్వండి. ఎక్కువసేపు వేగనిస్తే మాడిపోయే అవకాశం అయితే ఉంది. ఒక 30 సెకండ్స్ అయిన తర్వాత ఇందులోనే ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసుకున్న వెంటనే ఇందులో ఒక 5 నుంచి 6 మిర్చి అనేది వేసుకుని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనివ్వండి. మిర్చి అనేది బాగా వేగాలి, ఆయిల్లోకి మిర్చి ఫ్లేవర్ మొత్తం కూడా దిగాలి. ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా వేపుకోండి. దాని తర్వాత ఇప్పుడు నేను వేస్తున్నాను కదా పులుసు, ఇది వచ్చేసి ఆనియన్, టొమాటో, వెల్లుల్లి ఈ 3 కూడా మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టేసి నేను ఆయిల్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ 3 మనం మిక్సీ పట్టాం కదా, ఇది ఒక 2 నుంచి 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా వేగాలి. ఒక 2 నుంచి 3 నిమిషాలు నేను బాగా తిప్పుకుని పైన ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను. పచ్చి వాసన మొత్తం కూడా పోవాలి. పోవాలంటే ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా వేగాలి. సో చూద్దాం ఒకసారి తీసి. సో ఒకసారి నేనైతే తిప్పుకుంటున్నాను. 2 నుంచి 3 నిమిషాలు అయితే అయిపోయింది. బట్ మనకి ఇంకా సరిపోలేదు. సో ఇంకొంచెం పచ్చి పచ్చిగా ఉంది. మళ్ళీ నేను మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే నేనైతే వేగనిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు క్లియర్గా ప్రతి పాయింట్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూడండి, సేమ్ ఇలాగే చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది టేస్ట్ అనేది. రెస్టారెంట్లో ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది. వేగిన తర్వాత నేను ఇప్పుడు ఇందులో పసుపు అయితే వేశాను. 1 స్పూన్ పసుపు అయితే వేసి మళ్ళీ ఒకసారి మొత్తం తిప్పేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు వేగనిద్దాం. ఈ పులుసు అనేది వేగుతున్న టైంలోనే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది 1 స్పూన్ నేనైతే వేస్తున్నాను. అల్లం పేస్ట్ కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా కలిపేద్దాం. మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసాం కదా, ఇది కూడా పచ్చి వాసన అనేది పోవాలి. నేను ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మనం ఏదైతే పులుసు ఉందో దీన్ని వేపుతున్నాం కదా, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఇలా ఒక 10 నిమిషాల వరకు వేపుతున్నాం. ఇంత బాగా ఎందుకు వేపుతున్నామంటే వేపితేనే టేస్ట్ వస్తుంది, అర్థమైందా? సో ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మనం కరివేపాకు ఒక 2 రెబ్బలు కరివేపాకు అయితే వేసాం. సో వేసి మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా వేగనిద్దాం. ఇవన్నీ కూడా బాగా వేగాలి. ఆయిల్లోకి టేస్ట్ మొత్తం కూడా ఆనియన్స్ టేస్ట్ కానీ, టొమాటో టేస్ట్ కానీ, కరివేపాకు టేస్ట్ కానీ మొత్తం కూడా ఆయిల్లోకి దిగాలి. దిగాలంటే బాగా వేగాలి. వేగకపోతే మీకు టేస్ట్ రాదు, చేపల కర్రీ అనేది టేస్ట్ రాదు. చేపల కూరనే కాదు, ఏ కర్రీ అయినా సరే బాగా వేగాలి. వేగితేనే మీకు టేస్ట్ అనేది వస్తుంది. సో బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మసాలాస్ అనేవి యాడ్ చేసుకుందాం. ఫస్ట్ నేను 3 స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకున్నాను. నేను ఒక స్పూనే చూపించాను వీడియోలో, బట్ 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. 3 స్పూన్స్ వేసుకోండి. కారం వచ్చేసి 5 స్పూన్ల కారం అయితే వేసాను. ఎందుకంటే చేపల కర్రీకి కారం అనేది చాలా ఎక్కువగా పడుతుంది. ఎంత వేసినా సరే కారం రాదనమాట. సో 5 స్పూన్స్ అయితే వేసాను. దాని తర్వాత వేసింది వచ్చేసి ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా. ధనియాల పౌడర్ 2 స్పూన్స్ వేసాను, గరం మసాలా 1 స్పూన్ అయితే వేసాను. ఇది వచ్చేసి ఇప్పుడు వేస్తుంది ఏంటంటే Fish curry మసాలా. బయట మీకు దొరుకుతుంది, ఒక 5 రూపీస్ 10 రూపీస్ ఇలా అయితే ఉంటుంది మసాలా ప్యాకెట్ వచ్చేసి. అది తెచ్చుకుని అది కూడా ఒక స్పూన్ అయితే వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం వేసిన మసాలా మొత్తం కూడా ఈ ఆనియన్ కానీ టొమాటో కానీ మొత్తానికి పట్టాలన్నమాట పులుసుకి. ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా కలుపుకోండి. కలుపుకున్న తరువాత ఇందులో మనం చింతపండు రసం అయితే వేస్తున్నాం. ఇక్కడ ఎంత చింతపండు తీసుకున్నానంటే ఒక 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది రౌండ్గా చేసి 2 అయితే తీసుకున్నాను. తీసుకుని నీళ్ళలో నానపెట్టండి అది. సో నానపెట్టిన తర్వాత మనకి చింతపండు రసం అయితే అవుతుంది. బాగా కలపండి, బాగా పిసకండి. ఆ చింతపండు ఏదైతే ఉందో బాగా పిసికితే మీకు రసం అనేది వచ్చేస్తుంది. ఇంకా చింతపండు అనేది పక్కన పెట్టేసి ఈ రసం అనేది ఇందులో పోసేయండి. అర్థమైంది కదా? మీకు క్లియర్గానే చెప్పాను. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి కొంచెం వెనక్కి వెళ్ళి చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు మన పులుసు అనేది రెడీ అయిపోయింది. నేను ఇక్కడ 1 kg fish అయితే తెచ్చుకున్నాను. అంటే ఒక 10 నుంచి 12 పీసెస్ అయితే వస్తాయి 1 kgకి. సో ఇది వచ్చేసి దీన్ని బంగారు తీగ అంటారనమాట. సో చాలా బాగుంటుంది, ముళ్ళు అనేవి చాలా తక్కువగా అయితే ఉంటాయి. సో ఇదైతే నేనైతే తెచ్చుకున్నాను. సో కర్రీకి చాలా బాగుంటుంది ఈ చేప అనేది. ఇప్పుడు మన చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇది ఒక్కొక్కటిగా నేనైతే వేసుకుంటున్నాను. ఇవి వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, దూరంగా వేసుకోండి, ఎందుకంటే మనకు ప్లేస్ చాలా ఉంటుంది కదా. సో ఒకదానికి ఒకటి అంటనివ్వకుండా దూరంగా వేసుకోండి. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే మనం ఇక్కడ ముక్కలన్నీ వేస్తాం కదా, వేసిన తర్వాత ఇప్పటి వరకు మనం నార్మల్గా గెరిట ఏదైతే ఉందో దాంతో తిప్పాం. సో ఇవన్నీ వేసిన తర్వాత గెరిట అనేది అసలు పెట్టకూడదు. అంటే అక్కడక్కడ పై పైన పెట్టొచ్చు, బట్ లోపల దాకా పెట్టి నార్మల్గా తిప్పకూడదు అనమాట. ఇది మెయిన్ పాయింట్. ఎందుకంటే మీరు తిప్పారంటే ఈ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి విరిగిపోతాయి. విరిగిపోయే అవకాశం 90% ఉంది. గెరిట అనేది అసలు పెట్టొద్దు. పెట్టారా మీకు మొక్క అనేది విరిగిపోతుంది, ముళ్ళు అనేవి పులుసులోకి వెళ్ళిపోతాయి, తినటానికి అస్సలు బాగోదు. ఆ ముళ్ళు అనేవి వేరుకుంటమే సరిపోతుంది. ఇలానే కాదు, ఈ చేపనే కాదు, ఏ చేప అయినా సరే వన్స్ మీరు పులుసులో చేప ముక్క వేసిన తర్వాత మీరు గెరిట అనేది పెట్టకూడదు. అర్థమైందా? మరి ఎలా తిప్పాలంటే నార్మల్గా మనకు ఇప్పుడు ప్యాన్ ఉంది కదా, అంటే ఇప్పుడు మనం చేస్తున్నాం కదా, బౌల్ ఉంది కదా, దాన్ని తిప్పటమే తప్ప మీరు ఈ గెరిట అనేది పెట్టి ఓకే తిప్పకూడదు. అలాగే మీరైతే మరిగి చేయాలి, అంటే కుకింగ్ అనేది అలాగే చేసేయాలి. ఇప్పుడు నేను ఒక 20 నుంచి 25 నిమిషాలు బాగా కుక్ అవనిచ్చాను. ఒక 20 నుంచి 25 నిమిషాలు అయిన తర్వాత మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను చింతపండు అనేది 2 తీసుకున్నాను, అంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు బాల్స్ అనేవి 2 తీసుకున్నాను, ఒకటి కాదు 2 తీసుకున్నాను, గుర్తుపెట్టుకోండి. అప్పుడే మీకు పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇంతే అండి, ఇక మన చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇది 2 రోజులు చాలా బాగుంటుంది. ఫస్ట్ డే కన్నా సెకండ్ డే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక దీనిని మనం వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తినేయటమే. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చింది టేస్ట్ అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.